మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024 జూన్ 1 వైశాఖ బహుళ దశమి రోజు hanuman jayanti రాబోతోంది. hanuman jayanti హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధీ సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొని వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుడి గర్వం అణిచినవాడు. hanuman jayantiని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటారు. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో hanuman jayantiని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనం ఇచ్చారు. అయితే ఈ hanuman jayanti రోజు 5 అరటి పండ్లతో ఇలా చేస్తే చాలు, నెలంతా మీకు కలిసి వస్తుంది, ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారే కోట్ల కట్టలను ఇస్తాడు, సకల ఐశ్వర్యాలను ఇస్తాడు. ఎవరైతే గుర్తుపెట్టుకుని hanuman jayanti రోజు అరటి పళ్ళతో ఈ పరిహారం చేస్తారో వారికి జూన్ నెలంతా కలిసి వస్తుంది. ఎందుకంటే hanuman jayanti 1 తారీఖున వస్తుంది కనుక ఆ రోజు ఈ పరిహారం చేసుకుంటే ఆంజనేయ స్వామి వారి దయ వలన నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయని, ధనానికి లోటు రాకుండా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి hanuman jayanti రోజు 5 అరటి పళ్ళతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మన ముందు నిలుస్తాయి. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు. రుద్రాంశ సంభూతుడిగా శైవులకు, రామకార్య ధురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు హనుమ.
శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు, వినయశీలి, మహాజ్ఞాని. భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తుల్లో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు హనుమ. బుద్ధి చపల శక్తులు రెండిటికీ స్థానమైనవాడు అంజనీ పుత్రుడు గనుక ఆంజనేయుడయ్యాడు. సూర్యుణ్ణి పండు అనుకుని మింగబోతుంటే ఇంద్రుడి వజ్రాయుధ ఘాతానికి పగిలిన హనువు గలవాడుగా హనుమంతుడయ్యాడు. యోగశాస్త్రంలో కుండలిని యోగ సాధకుడనే అర్థంలో హనుమాన్ శబ్దం వాడారు. ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తుల్ని వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు. స్వామి కన్నా మిన్నగా మన్నలందుకున్న సేవకుడు హనుమంతుడు. పుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలడు. పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు. భూత ప్రేత పిశాచాల్లాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముణ్ణి నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుణ్ణి ఆరాధించటం వల్ల ధైర్యము స్థైర్యము కలుగుతాయి. భయాలు భ్రమలు పోతాయి. చింతలు చికాకులు తీరుతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుణ్ణి నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు. సదా ఆనందంగా ఉంటారు. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హనుమన్ పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. hanuman jayanti రోజున సంతానం లేని వారు హనుమను పూజించటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని మంచి వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణాలు చేసి 5 పుష్పాలను, 5 తమలపాకులను, 5 అరటి పండ్లను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇలా చేయటం వలన సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ఈసారి hanuman jayanti 1st తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు 5 అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెలంతా కలిసి వస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. hanuman jayanti రోజు 5 అరటి పండ్లను తీసుకొని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవారు ఉంటే వారికైనా సరే ఇవ్వవచ్చు. అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు.
అలాంటి వారికి 5 పండ్లు ఇవ్వండి. 5 పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు. మీకు ఇంకా స్తోమత ఉంటే బియ్యము, కూరగాయలు లేదా ధనం ఇలా ఏదైనా సరే దానం ఇవ్వండి. కానీ వాటన్నిటితో పాటు 5 అరటి పండ్లను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే కేవలం 5 అరటి పండ్లు మాత్రం దానం ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వవచ్చు, లేదా పేదవారికి ఇవ్వవచ్చు, చిన్నపిల్లలకు అయినా సరే తినమని ఇవ్వవచ్చు, తప్పేమీ లేదు. ఇంకొక 5 అరటి పండ్లను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి. ఇలా hanuman jayanti రోజు అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు పోతాయి, కష్టాలు సమస్యలు పోతాయి. అందులోనూ ఈసారి hanuman jayanti 1 తారీఖున వచ్చింది కనుక అరటి పళ్ళతో ఇలా చేస్తే నెలంతా మీకు కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి hanuman jayanti రోజు ప్రతి ఒక్కరూ కూడా అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. జయంతి రోజు హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ, హనుమాన్ కళ్యాణము జరిపేవారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేస్తే భక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకం. hanuman jayanti రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాల్లో లభించే సింధూరము నుదుటన ధరించటం, ప్రసాదం స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. హనుమంతుడి ఆరాధన చేయటం వల్ల శరీరానికి బలాన్ని, ఆయురారోగ్యాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం. ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుష్, ఆరోగ్యము ప్రసాదించటంతో పాటు కోరిన కోరికలను హనుమ నెరవేరుస్తాడని నమ్మకం. hanuman jayanti రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కపి వినాయకౌ అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజిలం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతం నమత రాక్షసాంతకం అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం. హనుమంతుని జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటూ ఉంటారు. మన పండుగల్లో ముఖ్యమైనది హనుమంతుని జయంతి. hanuman jayanti సందర్భంగా భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారు. ఆలయాలలో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటుంది. పూజలు, ఉత్సవాల అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచుతారు. అనేక దేవాలయాలలో ఈ పర్వదినం సందర్భంగా అన్నదానాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున హనుమ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనము, రామనామ జపం చేస్తూ ఉంటారు. హనుమంతుని జన్మ వృత్తాంతం శివమహాపురాణం, రామాయణము, పరాశర సహిత మొదలైన గ్రంథాలలో అనేకానేక గాథలతో వివరింపబడి ఉంది. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానము కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజస్సును పండు రూపంలో అంజనకు ఇచ్చెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా హనుమంతుణ్ణి పిలుస్తారు. పరాశర సహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలిపారు. ఈరోజు అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. పూజ సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామము, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి సమర్పించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను దర్శించుకోవటం మంచిది. ఇక నైవేద్యం విషయానికి వస్తే ఆంజనేయ స్వామివారికి వడలు అంటే, గారెలు అంటే చాలా ఇష్టం. కనుక hanuman jayanti రోజు ఇంట్లో స్వామివారిని పూజించేవారు భక్తితో వడలు నివేదన చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా వడలు నైవేద్యం పెట్టి వడలతో పాటు తమలపాకులు, అరటి పండ్లు కూడా సమర్పించాలి. ఒక కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా వడలు, తమలపాకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే 1000 పూజలు చేసిన ఫలితం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇంట్లో పూజ చేయలేని వారు గుడిలో ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినా కూడా 1000 పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి కృప ఎల్లవేళలా మీకు అండగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారే మిమ్మల్ని కాపాడుతారు.
ఆంజనేయ స్వామి పుట్టిన ఈ పర్వదినాన స్వామివారికి గారెలు, అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ సమర్పిస్తే మీకు తిరిగిలేని రాజయోగం కలుగుతుంది. ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. ఇల్లు, కారు, ఉద్యోగము, సౌభాగ్యము, మంచి భర్త, ఇలా ఎలాంటి కోరికలు ఉన్నా సరే నెరవేరుతాయి. ఈ నైవేద్యాలతో పాటు మీరు పెట్టాలి అనుకుంటే ఇంకా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. కానీ ప్రధానంగా వడలు సమర్పించాలి. వడలతో పాటు అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ కూడా సమర్పిస్తే 1000 పూజలు చేసిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రసాదాలన్నీ కూడా అంటే వడలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. అలాగే బయట వారికి కూడా పెట్టండి. ఈరోజు ఆంజనేయ స్వామికి వడమాల వేస్తే చాలా మంచిది. ఆ వడమాలను అందరికీ పంచిపెడితే మహా అమోఘమైనటువంటి ఫలితం లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి వారే వచ్చి తిన్నంత పుణ్యం వస్తుంది మీకు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.